హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఈరోజు నేను రెండు రకాల కూరలు చాలా ఈజీగా, త్వరగా, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా చేసుకునేలా చూపిస్తానండి. ముందుగా దీనికోసం నేను నా తోటలోని పుదీనా తెంపుకొచ్చాను, తోటకూర తెంపుకొచ్చి పెట్టానండి. ఇది తోటకూర అండి. తోటకూరను నీటుగా 2 సార్లు నీళ్ళు పోసి కడుక్కొని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. మొదలే కూరను కట్ చేయకూడదు, ప్రోటీన్లు పోతాయి. ఇలా కడిగిన తర్వాత కట్ చేసుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. పెద్దగా అలాగే ఉంటే కూర అది ఉడకదు, ఆకు ఆకు అలాగే నిలబడిపోతుందండి. అందుకే ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఒక పావెడు నూనె పోసుకోవాలి. తర్వాత పోసు గింజలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, ఒక 2 ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి వేసుకున్నాను. 2 పచ్చిమిరపకాయలు, ఒక 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఇంత కరివేపాకు వేసి కొంచెం ఉప్పు వేసుకొని వీటిని మగ్గించుకోవాలండి. ఉల్లిగడ్డ మగ్గాలి. ఇలా ఒక 4-5 నిమిషాలు పడుతుంది ఉల్లిగడ్డ పూర్తిగా మగ్గే వరకు. ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ వేసాను. అది మొత్తం ఇందులో కలపాలి. అలాగే ఉంటే పసుపు పచ్చి వాసన వస్తుందండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ తోటకూరను అందులో వేసుకున్నాను. ఇలా అంతా కలుపుకోవాలి. కలిపి స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. స్టవ్ పెద్దగా పెడితే మాడిపోతుంది. ఇలా ఒక 2-3 నిమిషాల్లో కూర దగ్గరికి మగ్గిపోయిందండి. ఇలా ఒకసారి అంతా కలిపి చూడండి ఎలా దగ్గర పడిందో. ఇప్పుడు దీనికి ఒక స్పూనెడు కారం వేస్తున్నాను. నేను ఎండు కారం వేసుకుంటున్నాను. పచ్చికారం వేసేవాళ్ళు పోసుకేసుకోవాలని మిరపకాయలు కట్ చేసి ఒక 10 కల. ఇప్పుడు ఇది మొత్తం సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. కారం వేసిన తర్వాత మాడిపోతుంది. ఇక్కడ కొంచెం చూసుకోవాలి. దీనికి సరిపోయిన ఉప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూనెడు ధనియాల పొడి అండి. పచ్చి ధనియాలే గ్రైండ్ చేసి వేసాను. ఇలా మొత్తం కలుపుకొని స్టవ్ మూత పెట్టి స్టవ్ బంద్ చేయాలి. ఇక ఆ వేడిలో అది మగ్గిపోతుంది. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి ఇలా తీసుకోవాలండి. ఇదేనండి thotakura fry. చాలా బాగుంటుంది. మన ఇంటి తోటలోది, ఏ మందు వేయకుండా పండించింది కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇలా వండుకొని మన ఇంట్లో స్థలం ఉంటే ఇలా చెట్లు కూడా పెట్టుకొని వండుకొని మనం కూరగాయలు తెచ్చుకుంటే చాలా బాగుంటాయి పెంచుకుంటే. ఇక రెండవది పుదీనా అండి. ఇది కూడా మా తోటలోనిదే. ఇలా తెచ్చుకొని నీట్గా కడిగి పక్కకు పెట్టుకున్నాను. దీనికి సరిపోయే పచ్చిమిరపకాయలు ఒక 10 గల పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి 10 తీసుకున్నాను. ఈ రెండింటిని ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అది వేడైన తర్వాత కొన్ని పల్లీలు వేసుకోవాలి. ఒక స్పూనెడు పల్లీలు వేసుకున్నాను. మనం పచ్చళ్ళలోకి పల్లీలు కానీ నువ్వులు కానీ వేస్తాం. నేను పల్లీలు వేసాను. అవి కొంచెం వేగాక ఒక స్పూనెడు జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. రెండు ఒకసారి వేస్తే జీలకర్ర త్వరగా మాడిపోతుంది కాబట్టి విడివిడిగా వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక పావెడు వంతు నూనె పోసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలండి. దీనికి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి.
వెల్లుల్లి రెబ్బలు, ఇలా ఉప్పు వేసుకొని అది వాటిని మగ్గించుకోవాలి. అవి మొత్తం నూనెలో బాగా ఉడకాలండి. ఇట్లా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా మొత్తం మగ్గిన తర్వాత మిరపకాయలను పక్కకు తీసుకోవాలి. ఇలా పక్కకు తీసుకొని ఇంకొంచెం నూనె పోసుకొని అదే గిన్నెలో అది కొంచెం వేడయ్యాక ఇందాక మనం కడిగి పెట్టుకున్న పుదీనాను ఇందులో వేసుకోవాలి. ఈ పుదీనా ఎంత కనిపిస్తుంది కానీ ఉడికే వరకు కొంచెమే అవుతుందండి. ఇలా దగ్గరికి పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చేసిందండి. ఎంత పిడికిడి అయిపోయింది అంత పుదీనా. ఇప్పుడు దీన్ని కొంచెం చింతపండు కూడా నానబెట్టి వేసుకోవాలి. నేను ఒక చిన్న నిమ్మకాయ అంత వేసుకున్నాను. కొంచెం పసుపు ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకొని బాగా ఉడికించుకోవాలి. చింతపండు అంతా ఉడకాలండి. ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లార పెట్టుకోవాలి. అది చల్లారే వరకు మనం గ్రైండర్ గిన్నెలో పల్లీలు, జీలకర్ర వేసి ఒకసారి గ్రైండ్ చేసి తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవి కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. మామూలుగా మెత్తగా దంగే వరకు కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా దంగిన తర్వాత ఈ వేయించిన ఈ పుదీనా కూరను కూడా ఇందులో వేసుకోవాలి. ఆ పుదీనాను వేసుకొని ఒకసారి ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా దంగితే బాగోదండి. ఇలా ఆకులు ఆకులు ఉంటేనే బాగుంటుంది. మెత్తగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం నీళ్ళు పోసి ఇంకో 2 సార్లు తిప్పేస్తే మెత్తగా పేస్ట్లా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకొని పోసి పెట్టుకోవాలండి. పచ్చడికి పోస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టి ఒక పావెడు నూనె పోసుకొని అది కాగాక పోపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు, పసుపు, అల్లం 2 వెల్లుల్లి రెబ్బలు, పసుపు వేసుకొని అది పోగానే స్టవ్ బంద్ చేసి ఆ పోసు తీసి పచ్చట్లో వేసుకొని కలుపుకుంటే అయిపోతుందండి. ఇదేనండి పుదీనా పచ్చడి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా 2 కూరలు త్వరగా చేసుకోవచ్చు. ఒక పచ్చడి, ఒక కూర వెరైటీలు. ఇదేనండి. ఎవరైనా కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు.